ఏమండి, Vijayasai Reddy రాజ్యసభకు రాజీనామా చేసిన తర్వాత వైసీపీ వాళ్ళకి రాజ్యసభలో పార్టీ తరపున మాట్లాడే ఒక దిక్కు లేకుండా పోయింది. Vijayasai Reddy ఎటువంటి వాడంటే వయసులో పెద్దోడైనా, కాస్తో కూస్తో చదువుకున్నవాడైనా, ఏది ఏమైనా కానీ వక్ర భాష్యం అంటే అతని మాటలు వంకర. ఇప్పుడు మనం చూడండి, రాజీనామా చేసిన తర్వాత పార్లమెంట్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఇక్కడ జాతీయ మీడియా, తెలుగు జాతీయ మీడియాతో అతను మాట్లాడినప్పుడు విలేకరులు అడిగిన ప్రశ్నలకి ఆయన సమాధానాలు చాలా వంకర టింకరగా ఉంది. మీరు పార్టీ నుంచి ఎందుకు బయటకు వచ్చారో నా ఇష్టం, నేను న్యాయం చేయలేకపోయాను. ఎక్కడ న్యాయం చేయలేకపోయారు, మీరు అన్యాయం చేశారా అంటే అది మీకు అనవసరం, నేను చెప్పింది మీరు రాసుకోండి. ఈ వంకర సమాధానం అనమాట ప్రెస్ వాళ్ళకి. ఇంకొక ప్రెస్ అతను ప్రెస్ అతను అడిగాడు, ఏమంటే క్లారిటీగా ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, దీనికన్నా క్లారిటీగా సమాధానం ఇవ్వండి అంటే, అంటే ఇప్పుడు దాకా నువ్వు అడిగిన క్వశ్చన్ క్లారిటీ లేదా? ఈ ఆ ప్రశ్నలకి వంకర వంకర సమాధానంలో తిరిగి వంకర ప్రశ్న వేయటం. సో ఇటువంటి వంకరగా మాట్లాడే వాళ్ళు వాళ్ళు ఈ వైసీపీకి చాలా అవసరం. ఈ వైసీపీ వాళ్ళకి నిదానంగా మాట్లాడి, సబ్జెక్ట్ మాట్లాడి, సబ్జెక్ట్ వైజ్ పోరాటాలు చేసే వాళ్ళతో పని లేదు వీళ్ళకి. ఎంతసేపు బూతులు తిట్టాలి, వంకరగా మాట్లాడాలి. మరి అటువంటి వంకరగా మాట్లాడే వ్యక్తి ఈ రోజున రాజ్యసభలో వీళ్ళ తరపున లేకుండా పోయాడు. సో ఏం చేద్దాం, ఎలాగా అని పెద్ద సమస్య వీళ్ళకి. పోనీ అదే వయసు ఉన్న, అదే స్థాయి, అదే సీనియారిటీ ఉన్నటువంటి, అంటే ఇంకా అంతకు మించి సీనియారిటీ ఉన్నటువంటి మరొక వ్యక్తి, చాలామంది కామెంట్లు పెట్టారు మొన్న, వృద్ధ నేత పిల్లి సుభాష్ చంద్రబోస్, ఇతనికి ఆ స్థానంలో భర్తీ చేద్దామా అంటే పాపం ఇతను పార్టీ వైసీపీ వాడే కానీ వంకర మనిషి అయితే కాదు. చిరుబురుగా మాట్లాడతాడు, చిటపట్లు ఆడతాడు అంతే, కానీ వంకర సమాధానం అయితే చెప్పడు, సబ్జెక్ట్ వైజ్ మాట్లాడతాడు. ఇతను అట్టే సూటు కాడు, అసలు వైసీపీకే సూటు కాడు. ఏదో వైఎస్ఆర్ కుటుంబంతో ఉన్నట్టు అనుబంధంతో ఆయన కంటిన్యూ అవుతున్నాడు. ఆ మన ఆ అంతరాత్మ ఆయన ఒప్పుకోవట్లేదు వైసీపీలో కంటిన్యూ కానాకి, కానీ ఏదో చేసుకుంటూ పోతున్నాడు. అయితే ఈ విజయసాయిరెడ్డి స్థానాన్ని ఇతను భర్తీ చేస్తాడంటే ఇతను చేయలేడు, ఇతని వల్ల అవ్వదు. సరే, ఈ వ్యవహారం ఇలా ఉంటే ఇక బీజేపీ ఒక స్కెచ్ చేసింది వైసీపీ మీద. ఇప్పుడు ఎవరైతే రాజ్యసభ సభ్యులు ఇంకా ఉన్నారో వీళ్ళందరినీ కలిపి బీజేపీలో తీసేసుకుందాం, అంటే పార్లమెంటరీ వైసీపీ పార్టీ ఏదైతే ఉందో పార్లమెంట్కి సంబంధించినటువంటి వీళ్ళందరినీ కూడా బీ భారతీయ జనతా పార్టీలోకి విలీనం చేసుకుందాం. ఇంచేతంటే బీజేపీ వాళ్ళకి పార్లమెంట్లో కాస్త బలం తక్కువగా ఉంది కాబట్టి ఈ రాజ్యసభ సభ్యులు సభ్యుల్ని వాళ్ళు తీసేసుకుంటే కాస్త బలం పెరుగుతుందని చెప్పేసి ఇదే అదును ఈ తీసేసుకోనాకి ఇదే సమయం అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. చూడండి, గతంలో మీకు గుర్తుందో లేదో ఇదే పరిస్థితి టీడీపీకి వచ్చినప్పుడు ఈ సీఎం రమేష్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా బీజేపీకి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు అలాగే ఆల్రెడీ ముగ్గురు ఎంతమందో రాజీనామా చేశారు, ఈ విజయసాయిరెడ్డితో నలుగురు, ఇంకా కొంతమంది చేస్తారేమో అని టాక్ ఉంది. సరే, ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ చేసుకునే బదులు వరుస పెట్టి వీళ్ళందరినీ బీజేపీలో తీసేసుకుంటే అవసరమైతే vijay sai reddy వస్తారంటే బీజేపీ ఎంపీ ఇచ్చేనా కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఆ విధంగా బీజేపీ వాళ్ళు కాసు కూర్చున్నారు ఈ పార్లమెంటరీ పార్టీని వాళ్ళు విలీనం చేసుకోవటం కోసం. అప్పుడు ఏమవుతుందంటే జగన్ ఇక్కడ ఢిల్లీలోని బలం ఉండదు, అమరావతిలోని కూడా బలం లేకుండా పోతుంది. అదొక సమస్య. చూసారా, ఈ ముసలోడు చేసినటువంటి సమస్యలు అన్నీ ఇంది కాదు. పార్టీ పార్టీలో ఉన్నాడు, పార్టీలో పెరిగాడు, పార్టీలో కొన్ని కోట్లు సంపాదించాడు, విలాసవంత జీవితాన్ని అనుభవించాడు, పార్టీని అడ్డు పెట్టుకుని ఎన్నెన్నో ఎన్నెన్నో చేసుకుంటూ వెళ్ళాడు. చివరికి అదే పార్టీని గంగలో ముంచేశాడు, నెట్టేట ముంచేశాడు. ఇప్పుడు పెద్ద సమస్య అయిపోయింది. సరే, మరి ఈ సమస్యని జగన్ గారు ఒక్కరే పరిష్కారం చూపాలి. మరి ఏం చూపుతాడని వేచి చూద్దాం. Thank you.